హాయ్ అండి, నా స్టైల్లో ములక్కాయ పచ్చడి ఎలా పట్టానో చూడండి. కేజీ ములక్కాయలు, ముదిరిన ములక్కాయలండి. మన ఓటేయడానికి వెళ్ళినప్పుడు మా ఊర్లో మా చెట్టుకి కోసుకొచ్చాను. కేజీ ములక్కాయల్ని శనగ నూనె వాడానండి. మామూలుగా అయితే నేను ఎప్పుడు ఆవ నూనె వాడతాను పచ్చళ్ళకి. ఈ ములక్కాయ పచ్చడికి శనగ నూనె వాడాను. ఒక కేజీ ములక్కాయ ముక్కల్ని కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. తర్వాత కేజీకి పావు కేజీ చింతపండు వేసుకొని, అలా నేనైతే చింతపండు కొంచెం ఉడికించుకుంటానండి, గుజ్జు మొత్తం వచ్చేసిద్దని. అలా ఉడికించుకున్న చింతపండుని ఇలా ఒక సట్లోకి పిప్పి తీసేసి పులుసు పిండుకొని పిండుకుంటాను. ఆ పులుసు అంతా పిండిన తర్వాత సట్లో కూడా ఏమన్నా తొక్కులు తొలకలు ఉంటే తీసేసాను. ఇలా చేత్తో కాకుండా వడగిన్నెతో కూడా వడగిన్నెలో మన పులిహోర పులుసులాగా పిండుకోవచ్చండి. తర్వాత స్టవ్ వెలిగించి ఆ పులుసుని బాగా చిక్కగా అయ్యేదాకా మరిగించుకోవాలి. అందుట్లో కేజీ ములక్కాయలకి అర పావు కేజీ చింతపండులోకి అరచోడు ఉప్పు అండి, అరచోడు ఉప్పు, ఒక చిన్న స్పూన్ పసుపు వేసాను. ఆ పులుసు బాగా మరగాలి. పులుసు బాగా మరిగిందండి, చిక్కబడింది. తర్వాత పక్కన స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకున్నాను. మనం ములక్కాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఆవాలు వేసానండి. తర్వాత చిన్నులపాయలు తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, మేమైతే తింటామండి. చిన్నులపాయలు ఎక్కువ వేసాను నేను. ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలండి, కొద్దిగా జీలకర్ర. మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పులుసు ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ పులుసులో ఈ తాలింపు మొత్తం వేసేసుకోవాలి. ములక్కాయలు వేయించి పెట్టుకున్నాం కదండి, అవి పూర్తిగా చల్లగా అయిపోవాలి.
చల్లగా అయిపోయిన తర్వాత కేజీ ములక్కాయలు కదండి, కేజీ ములక్కాయలకి రెండు గిద్దల కారం, అంటే అరచుడు కారం, ఒక ఒక గిద్ద వచ్చేసి ఆవపిండి అండి. నేను ఆవపిండి మెంతిపిండి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా మెంతిపిండి వేసుకున్నాను. మెంతిపిండి ఎక్కువ వేస్తే చేదు వచ్చిద్దండి. ఆవపిండి ఒక గ్లాసు, మెంతిపిండి కొంచెం. తర్వాత కారం వేసి ఇవన్నీ వేసి కలిపి పెట్టుకొని తర్వాత ఏం చేయాలంటే ఈ పులుసు మొత్తం చల్లగా అయిపోవాలండి. వేడి వేడిది ముక్కల్లో కలపకూడదు. పులుసు కూడా చల్లగా అయిపోయిన తర్వాత ఈ ములక్కాయలకి కారం పట్టించి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలో పులుసు పోసేసి మొత్తం కలిపెట్టుకోవాలి. గెంటితో కలపడం చాలా కష్టం అండి. పచ్చళ్ళు అంటే మన చెయ్యి పడాల్సిందే. చేత్తో నీట్గా కలిపి పెట్టుకోవాలి. ఇది ఒక వారం లోపు అప్పటికప్పుడే నేనైతే, నాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి, ఇంకా అప్పటికప్పుడే వేసుకుని తినేసాను. మా ఇంట్లో వాళ్ళు కూడా తిన్నారు. నాలుగైదు రోజుల్లో ముక్క ములక్కాయ ముక్క కొంచెం మాగుతుంది. ఆ ఆయిల్లో కారం ఉప్పు ముక్క బాగా పడతాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా? Thanks for watching friends, bye.